MegastarChiranjeevi first రాబోతున్న మూవీ ఏది? ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతుంది. విశ్వంభర ఫస్ట్ అనుకున్నారు, కానీ అనిల్ విశ్వంభరను వెనక్కి నెట్టాడా అనే డౌట్ వస్తుంది. ప్రమోషన్స్లో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి ముందుగా వచ్చి చిరంజీవి ఫ్యాన్స్కి ట్రీట్ ఇవ్వబోతున్నాడా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనిపై ఓ డీటెయిల్డ్ స్టోరీ. MegastarChiranjeevi Vishwambhara వెనక్కి వెళ్ళి అనిల్ రావిపూడితో చేస్తున్న సినిమా ముందుకొచ్చింది. విశ్వంభర విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం కొంత టైం పట్టేలా ఉందని ఆ సినిమా రిలీజ్ని నెక్స్ట్ సమ్మర్కి షిఫ్ట్ చేశారు. సో 2026 సంక్రాంతికి మెగా 157గా అనుకున్న ప్రాజెక్ట్ ముందు రాబోతుంది. సంక్రాంతికి అనిల్ సినిమా అంటే పక్కా హిట్ అనేలా ఉంది. సో ఈసారి సంక్రాంతికి కూడా అనిల్ ఆ సెంటిమెంట్ని రిపీట్ చేస్తాడా లేదా అన్నది చూడాలి. విశ్వంభర తర్వాత చిరంజీవి శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా చేస్తున్నాడు. బాబీతో మరో సినిమా లాక్ చేసుకున్నాడు. శ్రీకాంత్ ఓదెల ప్రస్తుతం నానితో the Paradise cinema చేస్తున్నాడు. ఆ సినిమా రిలీజ్ తర్వాతే చిరు సినిమా ఉంటుంది. అయితే విశ్వంభర రిలీజ్ తర్వాతే చిరంజీవి నెక్స్ట్ సినిమాల ప్లానింగ్ ఉంటుందని తెలుస్తోంది. అయితే మెగా 158, 159 సినిమాలో ఏది ముందు ఏది వెనక అన్నది క్లారిటీ లేదు. మెగాస్టార్ చిరంజీవి ముందు శ్రీకాంత్ ఓదెలతో సినిమా స్టార్ట్ చేస్తారా లేదా బాబీతో అన్నది తెలియాల్సి ఉంది. కేఎస్ బాబీ ఆల్రెడీ చిరంజీవితో వాల్తేరు వీరయ్య సినిమా చేశాడు. ఆ సినిమాతో మంచి సక్సెస్ అందించిన మెగాస్టార్కి మరో బ్లాక్ బస్టర్ కోసం కృషి చేస్తున్నాడు బాబీ. మెగా అభిమానిగా బాబీ ఈసారి పక్క ప్లానింగ్తో వస్తున్నాడని తెలుస్తోంది. చిరంజీవి కూడా డబుల్ షిఫ్ట్లో శ్రీకాంత్ ఓదెల, బాబీ ఈ ఇద్దరు సినిమాలు కూడా ఒకేసారి సెట్స్ మీదకి వెళ్ళబోతున్నాయి. So after long time Chiranjeevi కూడా డబుల్ షిఫ్ట్లో పనిచేస్తారని చెప్పొచ్చు. విశ్వంభర నెక్స్ట్ సమ్మర్ రిలీజ్ కాబట్టి ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ అప్పటి వరకు జరిగితే విశ్వంభర రిలీజ్ తర్వాతే ఈ రెండు సినిమాల షూటింగ్ మొదలు పెట్టే ఛాన్సెస్ ఉంటుంది. మెగాస్టార్ మాత్రం రాబోతున్న సినిమాల మీద చాలా ఆసక్తిగా ఉన్నారట. ముఖ్యంగా కేవలం 2 సినిమాలు అనుభవం ఉన్న శ్రీకాంత్ ఓదెల లాంటి యువ డైరెక్టర్తో చిరంజీవి సినిమా చేయడం ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేస్తోంది. దసరా, ప్యారడైజ్ తర్వాత శ్రీకాంత్ థర్డ్ మూవీ కూడా అదే రేంజ్లో ఉంటుందేమో చూడాలి. సో ఈ వరుస సినిమాలు మెగా ఫ్యాన్స్కి మెగా ఫీస్ట్ అందిస్తాయని చెప్పొచ్చు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.